నచ్చిందా కార్లో డ్రైవింగ్? నచ్చిందా నీకు మంచిగా? ఆ? బాగుందా కిట్టు? కిట్టు బాగుందా? డాడీ బాగుందా? గాలి బాగుందా? గాలి బాగుందా? చల్లగా చల్లని ఉందా? ఆ? ఏం చేస్తున్నావు? నీకు నచ్చిందా కార్లా? నచ్చిందా? ఓకే, ఏడికి పోతున్నాం మనం? ఇంటికి వెళ్తున్నామా? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము? ఆటోలనా? నువ్వు ఆటోలో లేవు కదా, కార్లు ఉన్నావు కదా నాన్న. అబ్బో అబ్బో అబ్బో, ఎక్స్ప్రెషన్స్ చల్లనియా? ఆ, ఆ, ఆ. బాగుందా కిట్టు? ఫ్రెండ్స్, ఇంకో కార్లో వెళ్తుండంట, గాలి మొత్తం ఇట్లా వెంట్రుకలు లేస్తున్నాయంట. ఇంకా రెండు చేతులు ఇట్లా పెట్టి ఎక్స్ప్రెషన్స్ చూపిస్తున్నాడు నాకు. ఓ ఇంకా రోజు ఒక దిక్కు తిరగమని చెప్తుండు డాడీకి. ఎటంటే ఎటే పోవాలి అంటాడు అసలు, నేను డ్రైవింగ్ చేస్తా అంటాడు. ఇగో ఈ అల్లరోడు ఎట్లా పడుకున్నాడు చూడు. ఏ అల్లరోడా, ఏంది ఎట్లా పడుకున్నావు? ఆ? ఏంటి బజ్జుకోవాలనా? కార్లనా? బజ్జుకోవాలా? నిద్రపో, కళ్ళు మూసుకో. ఆ? అబ్బా అల్లరే. ఆటోలనా? ఆ? కబడ్డీయా? అమ్మా కబడ్డీ పడుకున్నతోనే కబడ్డీయా? వెహికల్స్ చూడవా? వెనకాల పోయి వెహికల్స్ చూడవా? ఇగో వావ్, ఖాళీగా ఉంది కిట్టు రోడ్డు, సూపర్ ఉంది నాన్న. వెనకకెళ్ళి చూడుకో. అమ్మో ఏమో మాట్లాడుతున్నారే డాడీ. ఏంది అలా ఎక్కినావు సీట్ పైన? సీట్ పైన ఎందుకు ఇట్లా అట్లా ఎక్కినావు? దిగు, కింద పడతావు ప్రేమ్, కింద పడతావు. ఆ దిగు, అతనికి దిగు, అతనికి దిగు నాన్న. ఆ? అతలొద్దు, ఎందుకొద్దు? కింద పడతావు. ఏంటి అలా ఎక్కుతున్నావు సీట్ పైకి?